మయులతో జరిగే యుద్ధం రిజల్ట్ ఏంటో ముందుగానే డిసైడ్ అయిపోయింది అని ముకుంద చెప్పడంతో అక్కడ ఉన్న 10 సెక్టార్ల వాళ్ళు నోరెళ్లబెట్టి అతన్ని చూస్తూ ఉన్నారు. మీరేం మాట్లాడుతున్నారు? రిజల్ట్ ముందుగానే డిసైడ్ అయిపోవడమేంటి అని అయోమయంగా అడిగింది మాలిని. అవును, మనమందరం ఏకమై శత్రువుని ఎదిరించవలసిన సమయంలో మీలో మీరు ఇలా గొడవ పడుతున్నారు అంటే మనం ఖచ్చితంగా ఓడిపోతాము అని బల్లగుద్ది చెప్పాడు ముకుంద. మరోవైపు ఖమ్మంలో జయదేవ్ బిల్లా విల్లాలో అక్కడ ఉన్న క్లాస్ 1కి చెందిన వ్యక్తులందరూ సమావేశమయ్యారు. రాతి సింహాసనం మీద కూర్చొన్న జయదేవ్ బిల్లా గడ్డం కింద చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకొని ఉన్నాడు. నాన్నగారు, ముఖ్యమైన వాళ్ళందరూ వచ్చేశారు, ఇక రావాల్సిన వాళ్ళు ఎవరూ లేరు అని జయదేవ్ బిల్లా చెవి దగ్గరికి వెళ్లి చిన్నగా చెప్పాడు రాఘవ్ బిల్లా. దాంతో మెల్లిగా కళ్ళు తెరిచిన అతను దీర్ఘంగా ఊపిరి పీల్చుకొని, మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించానో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. సీక్రెట్ కింగ్డమ్లో మీ కాంటాక్ట్స్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా అని ప్రశ్నించాడు. దానికి అక్కడ ఉన్నవారందరూ మౌనంగా అవును అన్నట్టు తలలు ఊపడంతో మళ్ళీ తను మాట్లాడేది కంటిన్యూ చేస్తూ, మయులు గనక సీల్ని పూర్తిగా బ్రేక్ చేశారు అంటే మొదట వాళ్ళు దాడి చేసేది విజయనగరం మీదే. ఆ తర్వాత నెమ్మదిగా అన్ని చోట్లను ఆక్రమించుకుంటూ వెళ్తారు. ఒకవేళ ఖమ్మంని కూడా వాళ్ళు ఆక్రమించుకున్నారు అంటే మన ఖమ్మం కింగ్ తక్షక వరకు చేరుకోగలరు. అదే జరిగితే భూమి మీద మానవులే కాదు, ఏ ఒక్క జీవి ప్రాణాలతో మిగలదు. అందుకే సాధ్యమైనంతవరకు మనం మన కింగ్ని కాపాడుకోవాలి అని చెప్పాడు. జయదేవ్ గారు, మీరేం చెప్పినా సరే, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే మీతో మేము ఏకీభవిస్తాము. కానీ మిగిలిన సిటీస్లో ఉన్నట్టుగా మన ఖమ్మంలో హై లెవెల్లో ఉన్న కల్టివేటర్స్ లేరు. అందరూ కూడా ఇప్పుడిప్పుడే కల్టివేషన్లో అడుగుపెట్టినవారు. అలాంటప్పుడు మనం కింగ్ని ఎలా కాపాడగలం అని ప్రశ్నించాడు ఒక ముసలాయన. అక్కడ ఉన్న మిగిలిన వాళ్ల మనసులో కూడా అదే ప్రశ్న మొదలైంది. దాంతో తమలో తాము చిన్నగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అందరూ తమ తమ అభిప్రాయాలు చెబుతూ నెమ్మదిగా ఖమ్మం నుండి సురక్షితమైన ప్రాంతాలకు తరలిపోవాలి అనే ఆలోచన చేస్తూ ఉన్నారు. దాంతో జయదేవ్ బిల్లా గట్టిగా అరుస్తూ, మీరందరూ కాసేపు మౌనంగా ఉండండి, మీ ప్రశ్నలన్నింటికీ నేను సమాధానమిస్తాను అంటూ తన ఎదురుగా ఉన్న బల్లపైన గట్టిగా కొట్టాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అందరూ సైలెంట్ అయిపోయారు. అతని గార్డెన్లో ఉన్న పక్షుల అరుపులు తప్ప మరే ఇతర శబ్దం వినిపించడం లేదు. అప్పుడు జయదేవ్ బిల్లా తను కూర్చున్న చోట నుండి పైకి లేచి అటూ ఇటూ నడుస్తూ, కష్టం వచ్చినప్పుడు పారిపోకుండా ధైర్యంగా పోరాడేవాళ్లు మాత్రమే ఇక్కడ ఉండొచ్చు అని గంభీరంగా అన్నాడు. అతని మాటలు విన్న తర్వాత కూడా అక్కడ ఉన్నవాళ్లందరూ బిగదీసుకుపోయి కూర్చున్నారు తప్ప వేలు కూడా కదిపే ప్రయత్నం చేయలేదు. అక్కడే ఉన్న నందకిషోర్ కూడా ఏమీ మాట్లాడలేదు. జయదేవ్ బిల్లా బలవంతం మీద అతను తన ఇంటిని వదిలివచ్చాడే తప్ప అతని మనసంతా తన కూతురు చుట్టూనే తిరుగుతూ ఉంది. శోభతో నేను మరీ కఠినంగా ప్రవర్తించానా?
అయినా ఇంత అమాయకంగా ఉంటే భవిష్యత్తులో తను బ్రతకలేదు అని మనసులో అనుకున్నాడు. వాళ్ళని అలా కొంతసేపు గమనించిన ఒక యువకుడు ఆవేశంగా పైకి లేచి, మేమందరం గొప్ప యోధులం కాకపోవచ్చు, మయులతో పోరాడడానికి కావలసిన రీసోర్సెస్ మా దగ్గర ఉండకపోవచ్చు, కాని శత్రువులను ఎదిరించే సత్తా మాత్రం మాలో ఉంది. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మీరు చెప్పినట్టుగానే మేము పోరాడుతాము అని శబ్దం చేస్తున్నట్టుగా అన్నాడు. అప్పుడు జయదేవ్ బిల్లా ఆ కుర్రాడిని మెచ్చుకోలుగా చూసి, అయితే యుద్ధానికి అందరూ సిద్ధమేనా అని గట్టిగా అరిచాడు. సిద్ధమే అని అక్కడ ఉన్న అందరూ ఏకకంఠంతో చెప్పారు. అప్పుడుగాని నందకిషోర్ ఈ లోకంలోకి రాలేదు. అతను ఒక్కసారిగా ఉలిక్కిపడి, అయినా జయదేవ్ బిల్లా గారు పిలిచారంటే ఏదో ఒక ప్లాన్తోనే పిలిపించి ఉంటారు, అవునా అని కంగారుగా అన్నాడు. అతని తీరు అక్కడ ఉన్న ఎవరికీ అర్థం కాకపోయినా జయదేవ్ బిల్లా మాత్రం చిన్నగా నవ్వుకొని, అవును, నందకిషోర్ చెప్పినట్టు నేను ఆల్రెడీ ఒక ప్లాన్ని సిద్ధం చేశాను. మీరందరూ డెస్క్పై ఉన్న ఫైల్స్ని పరిశీలించి చూడండి అని చెప్పాడు. అందరూ ఫైల్స్ ఓపెన్ చేయగానే జయదేవ్ మాట్లాడుతూ, నా ప్లాన్ సింపుల్. మనలో ఎవరూ హై లెవెల్ కల్టివేటర్స్ లేరు. అంత సులభంగా మనం మయుల మీద దాడి కూడా చేయలేము. కాబట్టి ఇక్కడ ఉన్న అందరూ మీ ఫ్యామిలీస్లో ఉన్న కల్టివేటర్స్ను పంపిస్తే మనమందరం విశ్వ ఆర్గనైజేషన్ వాళ్లతో చేతులు కలిపి ఖమ్మంకి కాపలా కాయడంలో మనకి తోడుగా ఉండమని వాళ్ళని అడుగుదాం. మనకి వాళ్ళ అండ ఉన్నప్పుడు మనల్ని అంత సులభంగా ఎవరూ ఓడించలేరు. లేదంటే చరిత్రలోనే అత్యంత దారుణంగా ఓడిపోయిన వాళ్ళ జాబితాలో మన పేర్లు ఉంటాయి. అది ఇక్కడ ఉన్న ఎవరికీ ఇష్టం లేదనుకుంటా అని గంభీరంగా అన్నాడు. అతని మాటలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ అవునన్నట్టుగా తల ఊపుతూ తమ అభిప్రాయాలను బయటపెట్టారు. ఎప్పటినుండో నేను ఒక ఫార్మాసిటికల్ కంపెనీ నడుపుతున్నాను. నా దగ్గర రేర్ హెర్బ్స్ చాలా ఉన్నాయి. విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళలో ఎవరో ఆల్కమిస్ట్ ఉన్నారట కదా, ఈ హెర్బ్స్ అన్నీ వాళ్ళ చేతిలో పెట్టి పిల్స్ తయారు చేయమంటాను అని ఉత్సాహంగా చెప్పాడు మధ్య వయసులో ఉన్న ఒక వ్యక్తి. మన పిల్లలందరూ ఈ మధ్యనే కల్టివేషన్ స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళని విశ్వ ఆర్గనైజేషన్కి అప్పగిస్తే అత్యంత తక్కువ సమయంలోనే యోధులుగా మారతారు అని నాకు నమ్మకం ఉంది అని జయదేవ్ బిల్లా మాటలకు సపోర్టిస్తూ అన్నాడు ఇంకొక వ్యక్తి. మనందరం చచ్చినా పర్వాలేదు, కాని మయులను మాత్రం అంత సులభంగా గెలవనివ్వకూడదు అని గట్టిగా అరిచాడు మరో యువకుడు. అక్కడ ఉన్న వారందరి పోరాట స్ఫూర్తిని చూసి తృప్తిపడిన జయదేవ్ గట్టిగా ఊపిరి పీల్చుకొని, మీ అందరికీ ఇష్టమే కాబట్టి త్వరలోనే విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళకి కబురు పెడతాను, వాళ్లతో కలిసి ఒక ప్లాన్ ప్రిపేర్ చేద్దాం అని అన్నాడు.
జయదేవ్ బిల్లా తన మీద మోపబోతున్న భారం గురించి ఏమాత్రం తెలియని సాగర్ విశ్వ ఆర్గనైజేషన్లో కూర్చుని ప్రశాంతంగా టీ తాగుతూ ఎదురుగుండా ఉన్న రాధిక వైపు కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్నాడు. రాధిక మాత్రం తలదించుకుని తన చున్ని అంచులను చేత్తో నలిపేస్తూ ఉంది. ఎందుకనో ఆమె గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. దాన్ని అదుపు చేసుకోవడానికి మంత్రాలు కూడా చదవడం మొదలుపెట్టింది. ఆమె ఇంతకు మునుపు ఎవరి ముందు ఇంతగా కంగారు పడింది లేదు. ఆమె కల్టివేషన్కి, ఆల్కెమీ పట్ల ఆమెకున్న నాలెడ్జ్కి అందరూ ఫిదా అయిపోయేవాళ్లు. కానీ సాగర్ ముందు మాత్రం ఆమె తన టాలెంట్ని తానే ప్రశ్నించుకుంటూ ఉంది. నువ్వు చాలా రోజుల నుండి విశ్వ ఆర్గనైజేషన్లోనే నాకోసం వెయిట్ చేస్తున్నావని తెలిసింది. ఎందుకో తెలుసుకోవచ్చా అని ఏమీ తెలియనట్టు అమాయకంగా మొహం పెట్టి అడిగాడు సాగర్. అసలే కంగారులో ఉన్న రాధికకి ఆ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు. ఆమె అయోమయంగా మొహం పెట్టి, అది నువ్వే నన్ను నేను అంటూ చాలాసేపటి వరకు తడబడుతూనే ఉంది. ఏంటి సమాధానం చెప్పవు? నేను ఇంతకుముందు ఇచ్చిన సజెషన్ కానీ నీకు నచ్చిందా? నువ్వు విశ్వ ఆర్గనైజేషన్తో చేతులు కలుపుతావా అని సూటిగా అడిగాడు సాగర్. అవును, అందుకే నేనిక్కడికొచ్చాను అని వేగంగా తల ఊపుతూ కంగారుగా సమాధానమిచ్చింది రాధిక. ఆమె ఒప్పుకుంటుందని సాగర్కి ఎక్కడో నమ్మకం ఉన్నప్పటికీ రాధిక నోటి నుండి ఆ మాటలను వింటూ ఉంటే అతనికి కొత్తగా అనిపించింది. దాంతో కళ్ళు చిట్లించి, నువ్వు ఈ విషయం గురించి బాగానే ఆలోచించావా? విశ్వ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వడమంటే డాన్ హాల్ని కించపరిచినట్లు లెక్క. ఈ విషయం గనుక వాళ్ళకి తెలిసింది అంటే నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు. నువ్వన్నింటికీ సిద్ధపడే ఉన్నావా అని అనుమానంగా అడిగాడు. సాగర్ ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వమన్నా సజెషన్ నీదే కాబట్టి ఇక్కడ నన్ను సేఫ్గా ఉంచడానికి నువ్వు ఏదో ఒక ఆలోచన చేసే ఉంటావు. ఈ విషయంలో నువ్వు నాకు హెల్ప్ చేస్తావు కదా అని తన ధైర్యాన్ని కూడదీసుకుని తలపైకెత్తి సాగర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది రాధిక. నేను నీకు హెల్ప్ చేస్తాననుకో, కానీ నువ్వు నిజమే చెప్తున్నావని నమ్మకమేంటి? నువ్వు డాన్ హాల్ వాళ్లతో సీక్రెట్గా ఏదో ఒక డీల్ కుదుర్చుకొని నన్ను వెన్నుపోటు పొడవడానికి విశ్వ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వలేదని గ్యారంటీ ఏంటి? పిల్ ఫార్ములా దొరికాక ఆర్గనైజేషన్ని వదిలి వెళ్ళిపోవని నాకు నమ్మకమేంటి అని రాధికని అనుమానిస్తున్నట్టుగా ప్రశ్నలు వేస్తూ ఆమె మొహంలోని ఎక్స్ప్రెషన్ని జాగ్రత్తగా పరిశీలించడం మొదలుపెట్టాడు సాగర్. అతని ప్రశ్నలు విన్న వెంటనే ఆమె మొహం మళ్లీ కంగారుగా మారిపోయింది. ఆమె గుటుకలు వేస్తూ, నా నిజాయితీని ఎలా ప్రూవ్ చేసుకోవాలి అని అడిగింది. ఆమెకు అంతకుమించి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఈ విధంగా సాగర్ తనని అనుమానిస్తాడని రాధిక కలలో కూడా ఊహించలేదు. మీ నిజాయితీని ఎలా ప్రూవ్ చేసుకోవాలో మీరు నన్నడిగితే ఎలా?
అని కావాలనే సీరియస్గా అన్నాడు సాగర్. కాని ఆమె ఎక్స్ప్రెషన్ని బట్టి ఆమె చెప్పేది నిజమే అని సాగర్ ఎప్పుడో నిర్ధారించుకున్నాడు. నేను నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, ఒకవేళ పిల్ ఫార్ములా దొరికాక డాన్ హాల్ వాళ్లతో కలిసి నిన్ను మోసం చేశాను అంటే నేను కల్టివేట్ చేయడం ఆపేస్తాను. నువ్వు ఎలాంటి శిక్ష విధించినా నాకిష్టమే అని గొంతు తగ్గించి చెప్పింది రాధిక. ఆ తర్వాత 2 నిమిషాల పాటు ఇద్దరూ మాట్లాడలేదు. చివరకు సాగర్ దీర్ఘంగా నిట్టూర్చి, రాధిక, నేను నీతో జోక్ చేశాను అంతే. నువ్వు ఈ రేంజ్లో ప్రమాణాలు చేస్తావని నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీ మీద ఉన్న నమ్మకంతోనే నిన్ను విశ్వ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వమని అడిగాను. ఈరోజు నువ్వు మాట్లాడిన తర్వాత ఆ నమ్మకం మరింతగా పెరిగింది అని నవ్వుతూ చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకున్నారు. అలా ఒక గంట గడిచిన తర్వాత రాధికను విశ్రాంతి తీసుకోమని చెప్పి సాగర్ చంద్రశేఖర్ ఉన్న రూము వైపు అడుగులు వేశాడు. అప్పుడే బెడ్ పైన కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్న చంద్రశేఖర్ని చూసి, నేను లోపలికి రావచ్చా అని డోర్ మీద చిన్నగా తడుతూ అడిగాడు సాగర్. తనకి పరిచయం ఉన్న గొంతు వినపడడంతో చంద్రశేఖర్ తల పైకెత్తి కళ్ళు చిట్లించి చూస్తూ, వచ్చింది సాగరేనా అని పక్కనే టేబుల్ పైన పెట్టి ఉన్న తన కళ్ళజోడు కోసం చేత్తో తడుముతూ అడిగాడు. వెంటనే సాగర్ రూంలోకి ఎంటరై టేబుల్పై ఉన్న కళ్ళజోడును చంద్రశేఖర్ చేతికి అందిస్తూ, క్షమించండి చంద్రశేఖర్ గారు, ఈ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను. కానీ నేను కూడా ఇప్పుడే విశ్వ ఆర్గనైజేషన్కి వచ్చాను అని నిదానంగా చెప్పాడు. చంద్రశేఖర్ని మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఎంతో గౌరవిస్తారు. చాలాసార్లు ఆ సెక్టార్కి చీఫ్ అడ్వైజర్గా కూడా పనిచేశాడు అతను. అదీకాక అతని దగ్గర స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ ఉంది. దాంతో సాగర్ కూడా అతన్ని చాలా గౌరవంగా చూస్తూ ఉన్నాడు. డిప్యూటీ మాస్టర్, నా నిద్ర గురించి మీరేమీ దిగులు పడకండి. వయసు పెరిగే కొద్దీ నిద్ర అంత తొందరగా పట్టదు. రోజూ కూడా నేను ఈ టైంకి నిద్రపోను అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు చంద్రశేఖర్. మీరు నాకోసం ఇన్ని రోజుల నుంచి ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నారో తెలుసుకోవచ్చా? నన్ను మిస్ అయ్యానని మాత్రం చెప్పకండి. మీ మాటలని నేనస్సలు నమ్మను అని జోక్ చేస్తున్నట్టుగా అన్నాడు సాగర్. దానికి చంద్రశేఖర్ కూడా చిన్నగా నవ్వుతూ, మన సెక్టార్ మాస్టర్ ఒక లెటర్ రాసి దాన్ని పర్సనల్గా నీకు అందించమన్నారు. అదీకాక అని ఏదో చెప్పబోయి నాలుక కరుచుకొని ఆగిపోయాడు. భోలా బ్రో నాకు లెటర్ రాసి పంపించాడా? నేను తనతో 2 రోజుల ముందే మాట్లాడాను, కానీ దీని గురించి నాకు ఏమీ చెప్పలేదు అని అయోమయంగా మొహం పెట్టి అన్నాడు సాగర్. అది ఫోన్లో చెప్పే విషయం కాదు కాబట్టి ఇలా లెటర్ రాసి పంపించారు అంటూ తన జేబులోంచి ఒక చిన్న ఎన్వలప్ని బయటకు తీశాడు చంద్రశేఖర్.
సాగర్ దాన్ని చేతుల్లోకి తీసుకుంటూ, కేవలం లెటర్ని ఇవ్వడానికి మాత్రమే మిమ్మల్ని పంపించి ఉండరు. మీ రాకకు వేరే కారణం కూడా ఏదో ఉంటుంది. అదేంటో చెప్పండి అని నవ్వుతూనే అడిగాడు. ఆ ప్రశ్న వినగానే చంద్రశేఖర్ అతన్ని మెచ్చుకోలుగా చూస్తూ, నువ్వు నిజంగా చాలా తెలివైనవాడివి. ఎన్నేళ్లుగా నా మనసులో ఉన్నది ఎవరూ అడగలేదు, నువ్వు తప్ప అని చెప్పి గొంతు సరిచేసుకొని, రీసెంట్గా అందరూ నీ గురించి చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు అని సీరియస్గా అన్నాడు. మరోవైపు బ్లాక్ బెంజ్ కార్లో ప్రయాణిస్తూ, మీరేం చేస్తారో తెలియదు, కాని సాయంత్రానికల్లా ఆ సాగర్గాడి శవం నా ముందుండాలి అని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు ఒక వ్యక్తి. జయదేవ్ బిల్లా చెప్పే ప్లాన్కి సాగర్ ఒప్పుకుంటాడా? డాన్ హాల్ వాళ్ల వల్ల రాధిక ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కోబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.